sharmistha panoli ఈ వారం రోజులంటే ఆమె గురించి చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఆవిడని అరెస్ట్ చేయడం ఆ అమ్మాయిని, అలాగే ఆమెకి ప్రత్యేకించి పవర్ స్టార్ pawan kalyan మద్దతు పలకడం కూడా కొన్ని వివాదాలు తీసుకొచ్చాయి. ఇక sharmistha panoli అంటే pawan kalyan గారు చెప్పిన తర్వాత ఆ విషయం అంతా కూడా కలకత్తాకి సంబంధించింది, పశ్చిమ బెంగాల్ సంబంధించినటువంటి విషయం అయితే ఈ pawan kalyan గారు ఆ అమ్మాయి చేసిన పని గురించి మాట్లాడడం, దాని విషయంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థను ప్రత్యేకించి వాళ్ళు చేస్తున్న పనులు ప్రశ్నించడం, pawan kalyan అంటేనే ప్రశ్నించడం, ప్రతిఘటించడం అనేది, ప్రతిఘటించలేకపోయినా ప్రశ్నించాలనే ధ్యేయంతో ఆయన వస్తూ ఉంటారు. ఆయన ఈ రోజున నేషనల్ లెవెల్లో కూడా ఆయన లీడర్గా ఆయన మనకు కనబడుతున్నారు. ఆ విధంగానే మోడీ గారు కూడా ఆయన్ని తీర్చిదిద్దుతున్నారా, ఆయనకు స్వేచ్ఛిస్తున్నారా అనేది మనకు తెలిసిన విషయమే చూస్తున్నాం. అయితే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ఒక నిరంకుశత్వ ధోరణి చూపిస్తుందని, సనాతన ధర్మం పైన విషం కక్కుతోందని, ఆవిడ భావజాలం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఇంతకుముందు చాలాసార్లు చాలా సందర్భాల్లో చాలా చెప్తూ వచ్చారు. సరే, ఆవిడకి ఏదో పొలిటికల్ లిబర్టీ ఉండొచ్చు, ఆవిడ ఆలోచనలో ఆవిడ కరెక్ట్ కావచ్చు. అయితే ఇక్కడ సర్ sharmistha panoli గురించి చెప్పాలంటే ఆమెకి ఇరవై రెండేళ్ళు, ఆమె లా ఫోర్త్ ఇయర్ చదువుతోంది, లా విద్యార్థిని, న్యాయశాస్త్రం అభ్యసిస్తుంది, పూనాలో చేస్తుంది. ఆవిడ గురుగాంలో ఉంటుంది ఉండేది. ఆవిడ ఒక సోషల్ మీడియాలో ఒక బలమైన ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పాలి. రాజకీయాలపైన తన అభిప్రాయాలు సూటిగా ప్రత్యక్ష రాజకీయాలు, సమకాలీన రాజకీయాల మీద ఆవిడ పోస్టులు చేస్తూ ఉండేది. అలాగే ఆవిడకు సుమారు రెండు లక్షల మంది ఫాలోయర్లు ఉన్నట్టుగా కూడా ఈ శర్మిష్ఠకి తెలుస్తుంది అన్నమాట. sharmistha అనేది ఒక స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సర్గా సోషల్ మీడియాలో ఆవిడ ఉన్నారు. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే పెహల్గాంలో మనకి ఈ ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత అమాయకులైన ప్రజలు చనిపోయిన తర్వాత అసలు పెహల్గాం సంబంధించిన న్యూస్ ఏమీ కూడా రాకూడదు అని చెప్పేసి కొన్ని కేంద్ర ప్రభుత్వం కొన్ని విధించింది. సోషల్ మీడియా కానీ మీడియా కానీ అక్కడ జరుగుతున్న విషయాలు ఏవి కూడా మన దగ్గరికి మనం మాట్లాడద్దు, ఎటువంటి విమర్శలు చేయొద్దు, ఆర్మీ గురించి కానీ లేదంటే మన దేశ రహస్యాల విషయం కానీ భద్రతా విషయం కానీ ఇబ్బంది తలవచ్చు అని చెప్పి కూడా అందరికీ చెప్పారు. అంటే మనకు తోచిన మన అభిప్రాయం మనం తోచినట్టుగా చేస్తే ప్రమాదాలు వస్తాయని అది ఒక విషయం తీసుకుంటే, అయితే ఈ sharmistha panoli చేసిన తప్పు ఏంటి అంటే ఆవిడ సైట్స్లో పహల్గాంలో దాడి జరిగిన తర్వాత బాలీవుడ్ ప్రముఖులు వాళ్ళు ఏ రకంగానూ స్పందించలేదు అనే విధానంలో ఆవిడకి అంతకుముందు కూడా రాజకీయాలకు సంబంధించి ఆవిడ కొన్ని ఆర్టికల్స్ రాయడం, న్యాయశాస్త్రం అభ్యసించడం, స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండడం అనుకోవడం వల్ల దాని మీద ఒక ఆర్టికల్ ఒకటి ఆవిడ తయారు చేసి ఒక పోస్ట్ పెట్టారు ఆవిడ సోషల్ మీడియాలో. అయితే దాని మీద చాలా అభ్యంతరాలు రావడం, అదే రకంగా దాని మీద ఇదంతా రావడం వల్ల ఆవిడ్ని వెంటనే ఏంటంటే చూసుకుని సరిదిద్దుకునే ఉద్దేశంతో ఆ పోస్ట్ డిలీట్ చేశారు. ఆవిడ ఏదైతే పెట్టారో ఈ దీని మీద ఇలా వస్తుంది గొడవ అని చెప్పేసి ఆ పోస్ట్ తీసేసిన తరువాత కూడా ఆ పశ్చిమ బెంగాల్ పోలీసులు ఈ sharmistha panoli ఎక్కడ ఉంది, ఇది నిజంగా కూడా ఈ కొంతమంది మనోభావాలు దెబ్బతీసింది ఇప్పుడు పెట్టిన పోస్ట్ అని చెప్పి కొన్ని ఆధారాలు సేకరించి sharmistha panoli గురించి వలేసి పట్టి ఈమెని కస్టడీ పంపించారు. పద్నాలుగు రోజులు కస్టడీ పంపించారు, అరెస్ట్ చేశారు. అలాగే వాళ్ళు చెప్పింది ఏంటంటే పోలీసులు sharmistha పనోలికి పంపించినా ఇంకోటి చేసినా వాళ్ళ కుటుంబ సభ్యులు పంపించినా వాళ్ళు దొరకలేదనే విషయం కూడా చెప్పిన తర్వాత ఆవిడ గురుగ్రామంలో sharmistha panoli అనే ఆవిడని పట్టుకున్నారు. ఏమిటంటే ఆవిడ చేసిన తప్పు ఇందాక చెప్పుకున్నట్టుగా పహల్గాం దాడి జరుగుతున్న ఆవిడ పెట్టిన పోస్టే. సరే, ఆ పోస్ట్ ఆవిడ డిలీట్ చేసింది అప్పటికే తెలుసుకుంది, క్షమాపణ కూడా అడిగింది. నేను చేసిన పొరపాటు ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే ఆవిడ క్షమాపణ కూడా బహిరంగానే ఆ sharmistha పోస్టులో చెప్పింది, పెట్టింది. అయితే ఆ తర్వాత కూడా ఆ sharmistha పనోలిని అరెస్ట్ చేసి ఆవిడ ఒక ఆవిడనే ఒక ఉగ్రవాదంతంతగా చేసి ఆవిడని అరెస్ట్ చేయడం, పద్నాలుగు రోజులు కస్టడీకి పంపడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆ pawan kalyan గారికి కలిగిన ఆగ్రహం, ధర్మాగ్రహం అంటాం కదా, ఆయన ధర్మాగ్రహంలో భాగం ఏంటంటే ఆయన ఇండివిజువల్గా ఆయన అభిప్రాయం చెప్పారు. మమతా దీదీతో ఆవిడ అడిగారు, అక్కడ పశ్చిమ బెంగాల్ పోలీసులు కూడా ప్రశ్నిస్తూ sharmistha sharmistha అనే ఇన్ఫ్లుయెన్సర్ చేసింది ముమ్మాటికి తప్పే, దేశం అలా అలకలమైన పరిస్థితుల్లో ఆవిడ ఇటువంటి పోస్టులు పెట్టడం ఇవన్నీ అసందర్భంగానే తోస్తుంది సోషల్ మీడియా వేదికగా. అయితే ఆవిడ తెలుసుకుని ఆ పోస్ట్ డిలీట్ చేసి క్షమార్పణ చెప్పింది అంతవరకు బాగుంది. మరి మీ మాట ఏమిటి? టీఎంసీ మీ పార్టీ పేరులో చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఈ సనాతన ధర్మాన్ని మీకు ఇష్టం వచ్చినట్టుగా విమర్శిస్తూ ఉంటారు. ఇక మీ విషయం వస్తే మీరు కూడా అంత స్థాయిలో ఉండి కూడా సనాతన ధర్మాన్ని మురికి ధర్మం అంటే గంధ ధర్మం అని చెప్పి మీరు మీరు మాట్లాడలేదా? మాట్లాడినప్పుడు మీ అప్పుడు దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు? ఇప్పుడు ఆ అమ్మాయి ఒక పహల్గాంలో జరిగినటువంటి ఒక చర్యకి పోస్ట్ పెట్టి పొరపాటునో గ్రహపాటునో తెలియకు డిలీట్ చేసేసింది. అదే రకంగా క్షమార్పణ కూడా వేడుకుంది. ఆవిడ పెద్ద నేరస్తురాలుగా మీరు చేస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు, ఇదంతా ఓకే. ఇది చట్ట వ్యవస్థలో పోలీసు వ్యవస్థలో ఉన్నట్టు దాని అకార్డింగ్ టు నామ్స్ మీరు చేస్తున్నాం అంటారు. మరి ఇదే పోలీసు వ్యవస్థ ఈ ఈవిడ ఈ మాట పరిస్థితి ఏంటి? సనాతన ధర్మాన్ని గంధ ధర్మం అంటే మురికి ధర్మం అని చెప్పి ఆ సనాతన ధర్మాన్ని అవలంబిస్తున్న హిందువుల విశ్వాసాల మీద మీరు బలవంతంగా ఇటువంటి మాటలు మాట్లాడే మనోవిశ్వాసాలు దెబ్బతీస్తారు. మీ పరిస్థితి ఏంటి? అలాగే మీ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలామంది వాళ్ళ ఇష్టారాజ్యంగా సనాతన ధర్మం గురించి కావచ్చు, హిందూ ధర్మం కావచ్చు, కానీ అవాకులు చవాకులు పాలుతుంటే దానికి ఏంటి చర్యలు ఏం జరుగుతున్నాయి? మీకో న్యాయం, వాళ్ళకో ఆ అమ్మాయికో న్యాయమా? మీ ప్రభుత్వంలో ప్రజాస్వామిక విధానం ఏముంది? ఇది మీ నిరంకుశత్వ ధోరణిలా మీరు ఒక ముఖ్యమంత్రిగా ఇప్పుడు పోనీ ఆ శర్మిష్టను సమర్థించామని కూడా sharmistha చరిత్ర ఆ అమ్మాయిది ఏమి నేర చరిత్ర కాదు. ఇంతకుముందు కొంతమంది యూట్యూబ్లో వాళ్ళు ప పెహల్గాం వెళ్ళారని ఆ జ్యోతి మల్హోత్రా, తర్వాత కొంతమంది పాకిస్తాన్తో సపోర్ట్ చేసి ఇక్కడ ఇండియన్ ఆర్మీకి సంబంధించి లేదా దేశ భద్రతకు సంబంధించిన కొన్ని వాళ్ళకి చేరవేశారని చెప్పి వాళ్ళ మీద కూడా కొన్ని జరిగాయి. పహల్గాం దాడి జరిగిన తర్వాత ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న తర్వాత ఈ sharmistha తన భావాలను చెప్పారు. అది పొరపాటే. ఆ టైంలో అవి మనోభావాలు దెబ్బతీసి ఉంటాయి, ఆర్మీ వాళ్ళకు కూడా కొన్ని దెబ్బతీసే ఉంటాయి, కాదని తెలియదు. అయితే ఆవిడ గ్రహించుకుంది తప్పు జరిగింది తన వల్ల. ఆ పోస్ట్ వెంటనే డిలీట్ చేసింది. ఆవిడ పెట్టింది మే పద్నాలుగు, పద్నాలుగు పెట్టిన తర్వాత ఇది జరిగిన తతంగం వల్ల చేసింది. ఆవిడ న్యాయశాస్త్రం చదువుకుంటోంది. ఇంతకుముందు ఆవిడ రాజకీయాలు, సమకాలీన రాజకీయాల మీద ఆవిడ వెళ్ళబుచ్చిన అభిప్రాయాల మీద ఎప్పుడు కూడా ఎటువంటి శర్మిష్ఠకు సంబంధించిన పోస్టుల మీద ఎటువంటి చర్చలు జరగలేదు, అభ్యంతరాలు రాలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు వినిచి మీడియాకి చెప్పి ఇప్పుడు పెహల్గాం తర్వాత యుద్ధం జరుగుతున్న సమయంలో ఎటువంటి పోస్టులు పెట్టద్దు, ఎవరిని ఎవరు ఏమి అనుకోవద్దు, అందరం మనం సమిష్టిగా పాకిస్తాన్తో పోరాడాలి, ఉగ్రవాద దాడుల్ని ఖండించాలి అని వాళ్ళు కొన్ని నిర్దేశకాలు చెప్పారు. ఆ మాట వరకు కరెక్టే, దాన్ని అందరూ అంగీకరించవచ్చు. తర్వాత ఈవిడ డిలీట్ చేసేసింది. ఈవిడి మీద కూడా ఏం దర్యాప్తు చేయాలో చేసుకోవచ్చు, తప్పేం లేదు. అయితే ఒకటి క్లియర్గా ఉంది ఏంటంటే ఈవిడికి ఎందుకంటే ఈ sharmistha అని ఇరవై రెండేళ్ళ అమ్మాయి, అమ్మాయి మనం కక్ష మనం ఏం చేయక్కలే. రెండోది అంత నేర చరిత్ర లేదా ఇక్కడ మన భారతదేశం ముఖ్యమైన కీలక అంశాలు పాకిస్తాన్ చేర అటువంటివి ఏమీ లేవు. కాబట్టే చాలామంది ఇప్పుడు pawan kalyan గారు స్పందించిన తరువాత కంగనా రనౌత్, ఆవిడ బీజేపీకి చెందిన ఎంపీ, సినిమా ఇండస్ట్రీ వచ్చిన ఆవిడ, ఆవిడ కూడా ఈ శర్మిష్ఠని ఈ రకంగా అరెస్ట్ చేసి నిర్బంధించి దర్యాప్తు అని చెప్పడం, ఆవిడ డిలీట్ చేసిన తర్వాత ఇది చెప్పి ఆవిడ ఇంకో మాట కూడా ఉంది, ఈ ఉత్తర కొరియా ఇది ఉంటుంది కదా, ఇది వీళ్ళ వాళ్ళలా తయారవుతుంది ఈవిడ కూడా ఈ కిమ్లాగా అన్నట్టుగా కూడా ఆవిడ ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు ఈ బెంగాల్ వాళ్ళని కూడా ఆవిడ. మరి ఒకళ్ళు నిజంగా ఆవిడ చేసింది శర్మిష్ఠకి వీళ్ళు ఏది సేకరించకుండా మన pawan kalyan లేదా pawan kalyan గారు ఏదో ఆలోచించకుండా విషయాన్ని సేకరించకుండా మాట్లాడరు. ఒకళ్ళు pawan kalyan గారు తప్పు మాట్లాడేటుంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఖండించాలి. ఇప్పుడు ఎందుకు కంగనా రనౌత్ ఆవిడ కూడా pawan kalyan మాటలకు వత్తాసు పలుకుతున్నట్టుగా, అలాగే మమతా బెనర్జీ చేస్తున్నటువంటి చేష్టలకి ఖండిస్తున్నట్టుగా ఆవిడ ఎందుకు స్టేట్మెంట్ ఇస్తుంది? అంతేకాకుండా pawan kalyan గారు ఏమి బ్యా బ్యాలెన్స్ లేకుండాను లేదంటే ఆధారాలు లేకుండాను ఏం మాట్లాడట్లేదు. మమతా బెనర్జీ గారు సనాతన ధర్మాన్ని వెక్కిరిస్తూ మాట్లాడారు. సనాతన ధర్మం అంటే మురికి ధర్మం అట, అంటే గంధా ధర్మం అని, గంధ అంటే మురికి, మురికి ధర్మం ఇది, ఇదేమిటి వీళ్ళది ఆచరించడం ఏంటి అని చెప్పి సనాతన ధర్మం మొత్తం ఆ పరి మన భారతదేశ ధర్మం అంతా సనాతన ధర్మమే.
ఇప్పుడు ప్రభు ప్రభుత్వం మోడీ గారి దగ్గర నుంచి ఈరోజు మనం అవలంబిస్తున్న సనాతన ధర్మం వీళ్ళు మాట్లాడుతుంటే ఆ మనోభావాల్ని ఆవిడ ఖండించవలసిన అవసరం ఉంది. పార్టీ పరంగా పార్టీ బీజేపీ నచ్చపోతే బీజేపీ పాలసీస్ని ఎగ్నెస్ట్ చేయొచ్చు. బీజేపీ యొక్క మత విశ్వాసాలు వాళ్ళ వాళ్ళ విశ్వాసాల మీద దాడి చేస్తున్నట్టుగా అయితే ఈ ఈయన ట్విట్టర్లో ఈ విషయాలు పెడుతూ sharmistha చేసిన తప్పే అన్నట్టు ఆయనేమి sharmistha ఆ పూట అలా పెట్టడం తప్పనే మాట ఆయన ఏం కాదనట్లేదు, ఆయన ఏం ఖండించట్లేదు, ఆవిడ తప్పే, కానీ నేరం కాదు, తప్పు వేరు నేరం కాదు. మరి మీ మాట ఏమిటి? పోలీసులు కూడా ఒకటే ప్రకటిస్తున్నాడు, మీరు వెళ్ళండి, మేము మీ ప్రకారంగా ఆయన ఆవిడ మీద కేసు పెట్టుకుని మీరన్నీ చేయండి, సరే sharmistha మీద మీరు దర్యాప్తు జరుపుకోండి. కానీ ఈవిడ ఈ సనాతన ధర్మం గంధ ధర్మం అంటూ ఉన్నటువంటి వీడియోని కూడా అటాచ్ చేశారు ఈయన pawan kalyan గారు. చెప్పొచ్చే మాట అంటే ఏదో బ్లైండ్గా ఏదో మాట్లాడేట్లే, మమతా బెనర్జీ గారిని ఆయన ప్రశ్నిస్తున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి చట్టాలని, వ్యవస్థని ప్రశ్ని, న్యాయ వ్యవస్థని, అలాగే పోలీస్ వ్యవస్థ కూడా ప్రశ్నిస్తున్నారు. మరి వీళ్ళందరి మీద మీరు ఏం చేస్తున్నారు? సనాతన ధర్మం గురించి చేస్తుంటే మీకు ఏమి కనపట్లేదా ఏంటిది? మరి ఈయన ఎందుకండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రికి ఈయన పని చేసుకోవాలంటే ఆయన ఇప్పుడు మనం చూస్తున్న విధానంలో ఆయన్ని కేంద్ర ప్రభుత్వం అంటే ఈయన ఎన్డీఏలో ఈయన భాగస్వామి జనసేన కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆయన ముఖ్యమైన విషయాలకు మాట్లాడతారు. కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యాలకి వాళ్ళ ఎజెండా కూడా ఈయన ఒక గొంతుకై ప్రశ్నిస్తున్నారు. అక్కడ అక్కడ ఏంటంటే వాళ్ళతో పాటు కలిసి సనాతన ధర్మానికి భారతదేశ పరిరక్షణకి ఈయన కూడా నడుం కట్టారు. ఈయన సేవలు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మోడీ గారు, అమిత్ షా గారు లాంటి వాళ్ళ పెద్దలందరూ కూడా తీసుకోవాలనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దాని గురించే ఎక్కడ బెంగాలు, ఎక్కడ మమతా బెనర్జీ, ఆ దీదీని ఎందుకు ప్రశ్నించారు? ఇంత ముందాక దీదీ గురించి ఆయన మాట్లాడారా అంటే ఇటీవల కాలం చూస్తే ఆయన నేషనల్ జాతీయ రాజకీయాల్లో కూడా ఆయన పాత్ర పోషిస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితం అయిపోకుండా అనే విషయం మనకి అర్థమవుతుంది. అలాగే ఆయన సేవలు తీసుకోవాలి, ఆయన కూడా మనతో కలిసి నడవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా Pawan Kalyanకి ఆ మద్దతుగా మీరు చెయ్యండి అని అన్నారు. అంటే అఫీషియల్గా ప్రకటించకపోయినా ఎన్డీఏకి ఆయన ఒక స్పోక్ పర్సన్గా కూడా ఆయన వ్యవహరిస్తున్న చెప్పాలి. అలాగే క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు కూడా మన ఎలక్షన్స్లో జరిగినప్పుడు కూడా చాలా చోట్ల మహారాష్ట్రలో కానీ ఎక్కడైనా సరే ఈయన వెళ్ళడం, మన తమిళనాడు కూడా వెళ్ళి భారతదేశ ప్రభుత్వం మోడీ గారి స్లోగన్ అటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది అది కూడా మాట్లాడి రావడం జరుగుతుంది. అంటే ఈ భారత జాతీయ విధానాలు కూడా చెప్తున్నారు. అలాగే తదిమా రాష్ట్రాలు, బీజేపీ రాష్ట్రాలు కానీ బీజేపీ రాష్ట్రాలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏంటి, sharmisthaకు ఒక న్యాయం, మమతా బెనర్జీ అండ్ కో అంటే మిగిలిన ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు ఎలా మాట్లాడితే ధర్మం గురించి కానీ ఇంకోటి గురించి ప్రజాస్వామ్యం ఇది బాధపడలేదా? ఇప్పుడు ఈ sharmistha వల్లే మొత్తం విఘాతం కలుగుతోందా? ఆవిడ మీద ఎందుకు ఇలా చేస్తున్నారు? చేయండి, దర్యాప్తు చేయండి, ఇంకోటి చేయండి. గురుగావులు అరెస్ట్ చేశారు, అంతా కరెక్టే. దీనివల్ల తద్వారా ఇలాంటి చర్యలు జరగడం సోషల్ మీడియాలో కూడా అందరూ కూడా స్వయం నియంత్రణకు వస్తారు. నిజంగా అయితే ఇప్పుడు ఇటువంటి మొన్న చెప్పినటువంటి చాలామంది ఈసారి సోషల్ మీడియా నుంచే వచ్చారు దోషులు. చూస్తే కనుక పది పదిహేను మంది దోషులు మొత్తం దేశవ్యాప్తంగా ఈ పెహల్గాం దాడి జరిగిన తర్వాత వీళ్ళు మొత్తం పెడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు క్రేజీ థింగ్స్లో భాగంగా ఏం చేస్తున్నారు, డబ్బులు షార్ట్ కట్స్లో సంపాదించి ఏం చేస్తున్నారు, వాళ్ళు అనైతికంగా ఎలా ప్రవర్తించారు విషయం చాలామందిని అరెస్ట్ చేశారు. అలాగా సోషల్ మీడియాకి ఇటువంటి చర్యలు తీసుకోవడం వల్ల ఏ ప్రభుత్వం తీసుకున్నా కరెక్టే. మరి మీరు అదే సోషల్ మీడియా వేదిక లేదా మీడియా వేదిక ఇన్ని మాట్లాడుతున్నారు కదా, దీనికి ఏంటి బాధ? మీకు స్వయం నియంత్రణ లేదు కదా. అవచ్చు మీ పార్టీ భావజాలం ఉండొచ్చు, మొత్తం భారతీయ జనతా పార్టీ భావజాలం వేరుగా ఉండొచ్చు, కానీ మీరు విశ్వాసం సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ అవలంబిస్తూ దాని మీద విశ్వాసం కలిగిన వాళ్ళు అందరూ కూడా బాధపడతారు కదా. మీ ధర్మం ధర్మం అంటేనే ఆచరించదగ్గది. మీరు ఆచరిస్తున్న ధర్మాన్ని మురికి ధర్మం అని మీరు ఏ బేస్తో మాట్లాడతారు? దానివల్ల మీకు వచ్చిన నష్టం, మీరంతా భారతీయులే కదా. మీ పార్టీ విధానాలు, విధి విధానాలు, భావజాలు వేరుండొచ్చు, కానీ తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళది కానీ లేదంటే వీళ్ళంతా భారతీయులే కదా. భారతదేశాన్ని మొత్తానికి ఒక ఒక విధానం ఉంటుంది కదా, ఒక ధర్మం ఉంటుంది. మీరు పాటించకపోవచ్చు, చాలామంది చాలా రకాలుగా పాటించకపోవచ్చు. వాళ్ళు రకరకాల మతాలు స్వీకరించడం, వాళ్ళ మతాలు మారడం, ఇవన్నింటిలో కూడా కొన్ని కారణాలు కావచ్చు. కానీ మొత్తం సనాతన ధర్మాన్ని, మురికి ధర్మాన్ని ఈవిని ఏం చేయాలి అంటాడు ఆయన pawan kalyan. ఆవిడ ఎప్పుడుంది, ఏముంది, ఎక్కడుంది అని కాకుండా దానికి ఆ వీడియో కూడా ఆయన అటాచ్ చేశారు. తర్వాత చెప్పుకున్నకుండా ఎన్డీఏలో కొంతమంది ప్రముఖులు, బీజేపీ కొంతమంది ప్రముఖులు కూడా మమతా బెనర్జీ గారు sharmistha విషయంలో మీరు ఇలా మాట్లాడారు, మరి మీ మీ విషయంలో ఏం మాట్లాడతారు? మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీలు కొన్ని కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ప్రసన్నం చేసుకోవాలని మీ చెయ్యి ఇలాగే సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని విమర్శించడం అంటే బీజేపీని విమర్శించడమా? ఎవరిని విమర్శించడం? కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడమా? దానికి దాని సంబంధం ఏముంది? ఏ పార్టీలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సనాతన ధర్మం ఆచరించే వాళ్ళు ఎవరు ఉండరా? మీ తృణమూల్ కాంగ్రెస్లో ఉండరా? వాస్తవంగా ఆలోచిస్తే. కాబట్టి pawan kalyan గారు ప్రశ్నించే విధానంలో ఎటువంటి తప్పు లేదు. అలాగే ఆయన ఇప్పుడు sharmistha విషయంలో కూడా అంత లోతైన దర్యాప్తు చెయ్యొద్దు, లేదంటే ఆవిడని మొత్తం ఆవిడ చేసే తప్పు, ఆవిడ ఒక పార్టీ ఆవిడ పోస్టింగ్లో ఆవిడ ఆవిడ అభివ్యక్తీకరణలో ఈ బాలీవుడ్ ప్రేమికులు ఏదో సరిగ్గా స్పందించట్లేదు, పహల్గాం దాడి జరిగింది ఒప్పు పెట్టినట్టారు. దాని గురించి అది ఇప్పుడు మనం చూడడానికి కూడా లేదు, ఎందుకు కట్ చేశారు, అది తీసేశారు, ఆవిడ తీసేశారు. ఆవిడ న్యాయ వ్యవస్థని ధిక్కరించలేదు, అలాగే వెక్కిరించలేదు. అయినప్పుడు ఆవిడ మీద ఇప్పుడు వేధించడం, ఛేదించడం, ఛేదించడం, పట్టుకోవడం, బంధించడం ఏంటి ఇదంతా? ముందు మీరు అందరికీ మార్గదర్శకంగా ఉండటం ముఖ్యమంత్రి సరే, మీరు ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడారు? మీ పార్టీలో మీతో పాటు కలిసి చేసుకున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇది మీరు చూసుకోవట్లేదా? న్యాయ వ్యవస్థ అందరికీ ఒకే ధర్మాన్ని ఇవ్వరా? ఒకే న్యాయం ఇవ్వరా? సత్యమేవ జయతే అంటారు, సత్యమే కదా చివరికి గెలిచేది.
అంటే మీరు చేస్తే కరెక్టు, లేకపోతే ఇంకా ఇంకోళ్ళు ఎవరో చేస్తే తప్ప. ముఖ్యమంత్రి అయినా మీరు కూడా సామాన్య ప్రజానికానికి మీరు ఇస్తారు కానీ మీకు కొన్ని ఉంటాయి, కానీ మీరు ఈ రకంగా మాట్లాడకూడదు కదా. ఇలా మాట్లాడడం వల్ల మీకు ప్రత్యేకించి అధికారాలు హక్కులు ఏమి ఉండవు కదా. సో ఈ విషయం అందరూ ఆలోచింపజేసే విషయం ఇది నేను చెప్పేది. సనాతన ధర్మానికి ఆయన ఆయన ఒక్కళ్ళైనా కాదు, సనాతన ధర్మ పరి పరిరక్షణలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ జరగాలి, సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనే దాంతో వెళుతున్నారు. ఆయన మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాల ప్రకారం ఆయన ఉండి పదవిలో ఉండే రాష్ట్ర అభివృద్ధికి దీనికి మనం చంద్రబాబు నాయుడు గారితో కలిసి నడవడం అది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి విషయం అయితే, జాతీయ స్థాయిలో ఆయన సనాతన ధర్మానికి ఆయన ఒక వెన్నుముకలా ఉండాలి, పరిరక్షించాలి. ఆయన కూడా ఒక సైనికుడు అవ్వాలి, సేనాని అక్కడ సైనికుడు అవ్వాలి, సనాతన ధర్మ పరిరక్షణ అవ్వాలి. సనాతన ధర్మానికి విఘాతం కలిస్తే సరిగ్గా ఆయన బుద్ధి చెప్పాలి అనే దాంట్లోనే ఉంది. కాబట్టి ఆయన నూటికి నూరు పాళ్ళు pawan kalyan గారి విషయంలో. మళ్ళీ ఇంకోటి చెప్తాను, సరే sharmistha అని ఒకళ్ళు నిజంగా ఆవిడ మీద కేసులు దొల్లిపోయి అనుకుందాం, పోనీ ఆవిడ క్రిమినల్, అప్పుడు ఆవిడతో ఏదో ఉంది, sharmisthaతో మీకు సంబంధం ఏంటి, ఇవన్నీ మాట్లాడక్కలేదు. sharmisthaతో ఈ ఈ pawan kalyan గారికి నాకు తెలిసి ఎటువంటి లావాదేవీలు ఉండవు, ఎటువంటి సంబంధం ఉండదు. ఆవిడ ఎక్కడ గురుగా గురుగాంలో ఉంటుందట, పూనాలో చదువుకుంటుందట, ఇరవై రెండు ఏళ్ళ అమ్మాయి. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి యూట్యూబ్లోనూ దీంట్లోనూ పెట్టుకుంటారు. ఇప్పుడు ఇంతకే ఆయన చెప్పింది అంటే sharmistha చేసింది తప్పే అంటే చెప్తే, కానీ మీరు చేస్తున్న అంతకు మించి పెద్ద తప్పు, తప్పు తప్పే పెద్ద తప్పే అని చెప్పింది. ఆయన ఆయన సినిమాలో ఒక పాట ఉంటుంది, అలాగే తప్పు తప్పే పెద్ద తప్పే. ఇది మమతా బెనర్జీ గారు చెప్పచ్చు, ఆవిడ మొత్తం భారతదేశంలో ఒక ఒక డైనమిక్ ముఖ్యమంత్రి కూడా చెప్పచ్చు, పోలీసులు కూడా చెప్పాలి దీని మీద ఏంటని కనుక్కోవాలి. sharmistha చేసింది నిజమా ఏంటి, ఆవిడ మనం క్షమించరానంత నేరం చేసిందా, ఆవిడ పెద్ద క్రిమినలా, సరే దర్యాప్తులో జరుగుతాయి. కానీ మీరు మాట్లాడకూడదు, మీరు ఆచరించి చూపించాలి. మీరు ఆచరించి చూపినప్పుడే ప్రజలందరికీ మీరు ఆదర్శం అవుతారు, ఆరాధ్య దేవత అవుతారు. ఇంకా మాట్లాడితే మేము చాలా మంచి అభిప్రాయం ఉంది. ఎందుకు పని కట్టుకుని ఏదో ఎవరినో తిట్టామనుకుని సనాతన ధర్మం మీద మీరు ఆ రోజు ఎందుకు విమర్శించారు? మురికి ధర్మం ఏంటండి, రగిలిపోదు. మరి సనాతన ధర్మం ఆచరించే హిందువులకు ధర్మమే సనాతన ధర్మం, హిందువులకు వేరే ధర్మం ఏమి ఉండదు. ఆచరించదగ్గ ధర్మం సనాతన ధర్మం. దీన్ని పేరు రకరకాల పేర్లు, హిందూ ధర్మం, సనాతన ధర్మం, ఆర్ష ధర్మం. ఇంకోటి తెలుసో లేదో మనకి మీ మీద ఏ భావజాలం ఏ రకంగా వచ్చి పడిందో, మీకు అక్కడ జనాలకు ఎలా నచ్చిందో లేదు, కానీ మన భారతదేశం ధర్మభూమి, కర్మభూమి, యోగ భూమి, సందేహం లేదు. మనం ఎప్పటి నుంచో మా రామ శ్రీరామచంద్రుడి నుంచి శ్రీకృష్ణ భగవాన్ నుంచి మన ధర్మం సనాతన ధర్మమే. దాన్ని ఎవరు ఏ రకంగా అర్థం చేసుకుంటారో మనకు తెలియదు, కానీ ఎవరు ఏ రకంగా రకరకాల వక్రీకరణలు చేసుకుంటారో కానీ సనాతన ధర్మం అంటే ఇది ఎవరికో విఘాతం, సెక్యులరిస్టులకి ఇవన్నీ పిచ్చి. ఏది ఏమైనా వాళ్ళు ఆచరిస్తున్నటువంటి ఏ మతమైనా అక్కడ దాని మీద విమర్శించినటువంటి వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. పోలీసెస్ కూడా అందరికీ సమానంగా న్యాయాన్ని చూపించాలి.
వాళ్ళు కూడా చెయ్యాలి. జనం కూడా ఇందులో కూడా జనంలో కూడా ఇది రావాలి. ఆవిడ ఏదో ఆవిడ ముఖ్యమంత్రి ఏదో ఇంకోటి ఎంపీ అని ఏదో ఏది పడితే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి అందరికీ ఏదో ఇంకో మతానికి సంబంధించిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలని పోలీసులకు లేదు కదా, అందరి అన్నింటికి కావాలి కదా. సనాతన ఇప్పుడు మురికి ధర్మం అన్నారు, ఈవిడ ఏం సమాధానం చెప్తారు? ఎప్పుడున్నారు ఏమన్నారో పక్కన పెడదాం. అలా అనొచ్చా? సనాతన ధర్మం ఆచరించే వాళ్ళ విశ్వాసాలకి మీరు సపోర్ట్ ఇవ్వరా? మీరు అందరికీ కాదా ముఖ్యమంత్రి? ఒక తృణమూల కాంగ్రెస్కైనా ముఖ్యమంత్రి మీరు? బెంగాల్ వరకే మీ పరిమితమా? అలా మీకు సనాతన ధర్మం గురించి మీకు ఇష్టం లేదు, మీరు పాటించరు, ఓకే, మీరు పెద్ద సెక్యులరిస్టు. ఇవన్నీ ఇప్పుడు ఈయన అడుగుతున్నారు. మరి pawan kalyan గారు ఏం చెప్తారు? ఆవిడేం తప్పట్లేదు, ఇవన్నీ అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. కాబట్టి sharmistha వ్యవహారంలో నిజంగా వా వాళ్ళు దాన్ని బట్టి వీళ్ళు కరెక్ట్ చేసుకోవాలి. ఒక చిన్నగా ఆవిడ చెప్పింది డిలీట్ చేసింది, అది ఎంతమంది చూసారో కూడా తెలియదు. ఆవిడ పెట్టిన వీడియో పోస్టింగ్ ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నారు. ఈ సనాతన ధర్మం మీద కొన్ని లక్షల మంది మనోభావాలు, కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి దానికి ఆవిడ ఏం చెప్తారు? అలా మనకు తోచింది మాట్లాడితే ఎక్కడే రాష్ట్రంలో మొత్తం భారతదేశంలో ఎవరు మాట్లాడినా కూడా తప్పే. pawan kalyan గారు ఆచరిస్తున్నారు, పోనీ ఆయన అడుగుతున్నారు. ఒక రాష్ట్రానికి ప్రతినిధి అయిన ఒక పార్టీకి ప్రతినిధి అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి ఆయన అడుగుతున్నారు, ఏం చెప్తారు? వీళ్ళందరినీ ఏం చేయాలి ఆయన ప్రకారం? ఇప్పుడు మీరు అవలంబిస్తున్న చర్యలు బట్టి చూస్తే పోలీసులంతా మరి వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలా? వీళ్ళందరి మీద దర్యాప్తు పెట్టాలా ఈ తృణమూల కాంగ్రెస్ పెద్దలందరి మీద? కాబట్టి ఈ విషయంలో అందరూ ఆలోచించాలి. pawan kalyan గారు ఏమి అందులోకి ఏదో మాట్లాడి దూరే లేదు. ఆయన మొట్టమొదటి చెప్తున్నారు, ప్రశ్నించండి, ప్రతిఘటించే శక్తి లేకపోతే ప్రశ్నించండి అని కూడా జన సైనికులు వీరమహిళకి ఆయన పదే పదే చెప్తున్నారు. మార్పు రావాలి, ప్రతి ఒక్కళ్ళు నోరుందని ఏదో రకంగా మాట్లాడకూడదు అంటాడు ఆయన, అదే చెప్పేది. మరి మీరు మాట్లాడుతుంటే మీరు మాట్లాడుతుంటే మాట్లాడకపోతే ఎలాగా? మాట్లాడకపోతే ఎలాగా? మీరందరూ ప్రభావితం చేసే వ్యక్తులు సనాతన తప్పుడుగా మాట్లాడితే జనాల దృష్టిలో ఎలాగెళ్తుంది దాని గురించి? ఇప్పుడే ఇప్పుడే దాన్ని లైన్లో పెడదామని, గాడిలో పెడదామని ప్రయత్నంలో సనాతన ధర్మం ఇదే అని మనం అందరం కంకణం కడుతున్న రోజుల్లో ఈ రకంగా రాకూడదు. కాబట్టి sharmistha విషయం చూస్తే sharmistha చేసిన తప్పేనండి. దానిలో ఏం పెద్ద సోషల్ మీడియా ఇందులో ఒక మెసేజ్ సోషల్ మీడియా ఉందని మనం తోచింది ఏం పెట్టకూడదు. మన భావజాలం, మన యొక్క ఫీలింగ్స్ ఉంటాయి, కానీ ప్రజల మీదకి వదిలేయకూడదు. వెంటనే ఎన్నో ఉంటాయి, తల ఆలోచించి తూచి ఆచి మాట్లాడే పరిస్థితులు వచ్చేసాయి. మీడియాకి చాలా ఘనమైన బాధ్యత ఉంది. ఒక మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ ఇన్స్టాలో పెట్టిన ఏ మార్కెట్ పెట్టినా దానికి జవాబుదారితనం ప్రతి ఒక్కరికే ఉండాలి, రాజకీయ నాయకులకే కాదు, పరిపాలనాధ్యక్షులకే కాదు. పెట్టి మన మా మాకు ఉంది వాక్ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం అందరికీ ఉండదు, రాజ్యాంగం అందరికీ ఇస్తుంది. కానీ ఏది పడితే అది పేలకూడదు కదా. రాజ్యాంగం ఒకళ్ళకే ఏది ఇది కాయలే కదా, పక్షపాతం ఏం చూపించలే కదా. అది ఇప్పుడు ఎందుకంటే అక్కడ పోలీసు వ్యవస్థ పక్షపాత ధోరణిలో ఉన్నారా, ఈ అమ్మాయిని పెట్టుకున్నారు, ఇంతకుముందు ఇవన్నీ పెట్టిన వాళ్ళ మీద ఏమి మీరు చర్యలు తీసుకోవట్లేదని pawan kalyan ప్రశ్నిస్తున్నారు. పోలీసు వ్యవస్థ కూడా ఒక స్వే స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండవలసిన వ్యవస్థ అది. రాజకీయ నాయకులు అండర్లో ఉన్నా కూడా ఆ కనుసైగలో నడవక్కర్లే, స్వతంత్ర ప్రతిపత్తి ఉంటుంది. అంటే అన్ని చోట్ల అంతే కూడా అన్ని చోట్ల ఉన్నా మార్పు రావాలి. ఎక్కడో ఏదో ఒక చోట నుంచి మార్పు వస్తే బాగుంటుంది భారతదేశం కూడా. పోలీసుల మీద కూడా జనం అందరికీ సదభిప్రాయం, నమ్మకం కలుగుతుంది కదా. దానివల్ల అందరినీ వాళ్ళకి సమన్యాయం కలిగిస్తే పోలీస్ వ్యవస్థలు అయితే కొంతమందికి కొమ్ముకు వస్తుంది, అధికార పక్షాలకు కాస్తుంది, లేదా ఎవరో కొంతమందికి కాస్తుంది. ఇప్పటికి ఎంత లేదన్నా కొంచెం పోలీస్ వ్యవస్థ మీద కొంచెం ఇది ఉంది, ప్రజల్లో ఉంది. మంచి రక్షణ వ్యవస్థ పోలీస్ వ్యవస్థే కదా. అందరికీ అందరికీ ఇస్తే వాళ్ళని కూడా దేవుళ్ళ చూస్తారు కదా. కాబట్టి ఆ పోలీస్ వ్యవస్థను ఆయన ప్రశ్నించారు, తద్వారా రాజకీయ వ్యవస్థని ప్రశ్నించారు. అంతే తప్పితే ఇందులో పెద్దగా ఆయన రాజకీయాలు ఏం చేస్తారు? పశ్చిమ బెంగాల్లో ఆయనకు ఓట్లు పడతాయా కదా, ఆయన రాజకీయాలు ఏం చేస్తారు? ఇది ఏంటి అని ప్రశ్నిస్తారండి. ఎవరి గురించి ప్రశ్నిస్తారు. రేపు ఆప్ పార్టీ గురించి మాట్లాడచ్చు, స్టాలిన్ పార్టీ గురించి మాట్లాడచ్చు, డిఎంకే గురించి మాట్లాడతారండి. ఆయన చెప్తారు, మీరు ఏం చేస్తారో చెప్పండి అంతే. కాబట్టి pawan kalyan గారు ఈ రకంగా సామాజిక బాధ్యత అంటే ఒక చోటే అలా రిస్ట్రిక్ట్ అయిపోకుండా పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన పట్ల ఆరా తీసి ప్రశ్నించారు కాబట్టి నిజంగా ఆ విషయంలో అభినందనీయమని చెప్పాలి. దీనికి ఇంకా వక్ర భాష్యాలు చెప్పడం, ఆయన వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేయడం ఇలాంటి అనవసరం మాట. ఆవిడ పెద్ద పోస్టులు, ముఖ్యమంత్రి పోస్టులో అయినా ఇంకో పోస్టులో ఉన్నా ఆ పార్టీ యొక్క ఆలోచన ధోరణి మార్చుకోవాలి. మీ అభిప్రాయాలు మీవే కాదంటలే, కానీ ఇంకోళ్ళ అభిప్రాయాల్ని, ఇంకొకళ్ళ భావాల్ని, ఇంకో మనోభావాల్ని దెబ్బతీయకూడదు. అదే సెక్యులరిజం కదా. నువ్వు ఏదో ఒకే కోణం చూసి ఒకే కంటితో చూసి మరి రెండో వైపు చూడకపోతే తప్పు కదా ఎవరైనా సరే. కాబట్టి pawan kalyan గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ, మమతా బెనర్జీ గారి మీద ఇది ఇది ప్రచ్ఛన్న యుద్ధమేం కాదు, దీనివల్ల ఏం జరుగుతుందని కాదు, కాస్త అందరినీ మనం నియంత్రణలో, స్వయం నియంత్రణలో పెట్టాలి. మీలాంటి పెద్దవాళ్ళు కాబట్టి ఆయన చెప్పేది అదే. మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు? ఆయనకేం వచ్చా pawan kalyan గారికి? అక్కడ పోలీసులు ఎందుకు విమర్శిస్తారు? కాబట్టి ఈ రకమైనటువంటి ధోరణులు ఖండించారు అంతే. ఆ మిగిలిన కంగనా రనౌతేనే ఆవిడే ఖండిస్తుంది తప్పితే ఆవిడకి ఏమొచ్చింది? కాబట్టి ఎక్కడ తప్పు జరుగుతుందో దానికి ఎత్తి చూపుతారు, ఎత్తి చూపుతారు, అది కాదు అవునో తెలుస్తుంది ఎలాగా. కాబట్టి న్యాయం అందరికీ న్యాయమే అనే విషయాన్ని ఆయన వాళ్ళు గుర్తు చేశారు. అలాగే pawan kalyan గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.